ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్యస్వామి తండ్రి మహారాజుకి జై. కొన్ని సంవత్సరాల క్రితం మా అన్నయ్య గారు ఉండేవారండి. ఆయన బాగా మంచి పెద్ద ఉద్యోగం, చాలా రిచ్చి. ఆయనకి పాపం కొంచెం అనారోగ్యం వల్ల షుగర్ ఉండేది ఆయనకి. తర్వాత ఆయన ఏదో ఉద్యోగరీత్యా వెళ్తున్నప్పుడు పాపం పడిపోయి ఆ కాళ్ళ రెండు కాళ్ళకి దెబ్బ తగిలి షుగర్ వల్ల తగ్గలేదండి ఆయనకి. అప్పట్లో మంచి వెంకటేశ్వర తండ్రి దాంట్లో ఉండేదాన్నండి నేను. పాపం ఆయన లేవలేకపోవటం ఇవన్నీ తర్వాత చాలా చాలా బాధపడ్డాడు. ఆ షుగర్ వల్ల, దెబ్బ వల్ల కూడా. తర్వాత నేను వెంకటేశ్వర తండ్రి దగ్గర కూర్చుని, ఏంటి స్వామి పాపం ఆయన ఇలాగా అని, సొంత అన్నగారేనండి, చాలా దిగులు పడేదాన్ని. ఎప్పుడు ఆయన గురించి దండం పెట్టుకునేదాన్ని. ఒక రోజున మా అన్నయ్య గారి దగ్గరికి వచ్చి, అన్నయ్య గొలగమూడి వెంకటేశ్వర తండ్రికి నీకు కారు అవన్నీ ఉన్నాయి, చక్కగా స్వామివారి దగ్గరికి వచ్చి చక్కగా నమస్కారం చేసుకో, నీకు తగ్గుతుంది అని చెప్పేదాన్నండి. ఎంత గొప్ప ఆయన ఆయన అని వెంకటేశ్వర వారి గురించి మా అన్నగారికి చెప్పేదాన్నండి. ఆయనేమో, ఈ వెంకటేశ్వర వారు అంటావు, రాఘవేంద్ర స్వామి వారు అంటావు, బాబా అంటావు, వెంకటేశ్వర వారిలోకి వచ్చావు, ఏంటో నీ దేవుళ్ళేంటో నీ పూజలేంటో అర్థం పర్థం లేదు, ఆ నాకు ఇలాంటివన్నీ ఏం అక్కర్లేదు, నాకు అవసరం లేదు, అదే తగ్గుతుంది అని చెప్పి ఆయన కొంచెం నేను చేసే ఈ సద్గురువుల్ని కూడా ఒక్కరు ఇది చేశాడండి ఆయన. నిమిషానికో దేవుడు అంటావు అది ఇది అని. నేనేం మాట్లాడలేదు. తర్వాత పాపం అది పెరిగి పెరిగి ఆయనకి బాగా పెద్దదైపోయి విజయవాడ ఆయుష్ హాస్పిటల్ అనుకుంటండి, అక్కడ చేర్పించారు ఆయన్ని. రోజుకి లక్ష రూపాయలు తీసుకుంటారండి అక్కడ. ఆయన్ని ఆయనకి సంబంధించిన ట్రీట్మెంట్ ఏదో ఇవ్వటానికి ప్రతిరోజు లక్ష రూపాయలండి. నేను ఇంకా చాలా బాధపడ్డానండి అప్పుడు. ఎందుకంటే నాకు తెలుసని వెంకటేశ్వర తండ్రి అందరూ అలా ఉండాలని నేను అనుకోను. ఈయన యొక్క మహత్యాన్ని నేను మా అన్నయ్య గారికి తెలియపరిస్తే ఆయన అంత పెద్ద పట్టించుకోలేదు. తర్వాత పాపం ఆయన హాస్పిటల్లో పడే బాధ నేను చూడలేక వెంకటేశ్వర తండ్రి దగ్గర కూర్చుని బోరు బోరున ఏడ్చేసేదాన్ని. స్వామి ఆయన్ని కాపాడకూడదా, ఆయన్ని రక్షించకూడదా తండ్రి, నువ్వు తెలియకపోతే తెలియకపోవచ్చు, ఆయన తరపున నేను వకాల్తా పుచ్చుకుని నిన్ను ప్రార్థిస్తున్నానయ్యా, మా అన్నగారిని కాపాడు తండ్రి అని చెప్పి నేను వెంకటేశ్వర తండ్రి దగ్గర ఏడ్చేసి చెప్పుకునేదాన్నండి రోజు. ఒక రోజున స్వామివారు స్వప్న దర్శనం ఇచ్చారండి నాకు. ఇచ్చి, అమ్మా నీకు చేతైతే ఆయనకి దారం కట్టు తల్లి, నేను చూసుకుంటాను ఆయన్నని స్వామి నాకు స్వప్న దర్శనంలో చెప్తే, నాకు ఆయన చెప్పింది స్వప్నంలో చెప్పింది నాకు ఇలలో మెలకువ వచ్చినప్పుడు, వాళ్ళు కట్టించుకోరు అని, నీకు చేతనైతే దారం కట్టు తల్లి, వెళ్ళి నేను చూసుకుంటాను అని స్వామి చెప్పినట్టు వాళ్ళు కట్టించుకోరు అన్నది ఆయన స్వప్నంలో ఇచ్చిన మాట ద్వారానే నేను చాలా బాగా అర్థం చేసుకున్నానండి. అయినా కూడా ప్రయత్నం చేద్దామని ఎంతో ఆశతో స్వామివారి దారము, విభూది తీసుకుని హాస్పిటల్‌కెళ్ళానండి. వెళ్తే అక్కడ మా వదిన గారు నన్నసలు లోపలికి రానివ్వలేదు. ఒక్కసారి లోపలికొస్తాను వదిన, అన్నయ్యకి ఈ దారం కట్టేస్తాను నేను, చక్కగా తగ్గుతుంది అంటే ఆవిడ చాలా తోలనాడి, ఎంతున్నావో లేదో ఏంటి ఈ దారాలు, ఈ మాయలు, మంత్రాలును, నువ్వేం కట్టక్కర్లేదు, నువ్వే విభూతులు పెట్టక్కర్లేదు, వెళ్ళిపోమ్మనమని లోపలికి కూడా అసలు రానివ్వలేదండి మా వదిన గారు. నాకు ఫస్ట్‌లోనే వెంకటేశ్వర తండ్రి చేతనైతే అని ఎప్పుడైతే చెప్పారో అప్పుడే అర్థమైన కట్టాలన్న నా ప్రేమ, నా ఆశ స్వామివారి మాటనే నిజం చేసింది అక్కడ కూడా స్వామివారిది. నేను చాలా చాలా బాధపడుతూ ఇంటికొచ్చేసానండి. తర్వాత మా అన్నయ్య హాస్పిటల్‌లో నేను ఇంటికెళ్ళిపోతాను, ఇంటికెళ్ళిపోతాను అని గోల చేస్తే డాక్టర్లు ఇంకా ఇంటికి తీసుకెళ్ళిపోండి, ఆయన మనసంతా ఇంటి మీద ఉందని చెప్పి పంపించేశారు. ఇంటికి తీసుకొచ్చిన పక్క రోజున మా అన్నయ్య గారు చనిపోయారండి. వెంకటేశ్వర తండ్రి కూడా పాపం చేతనైతే దారం కట్టమ్మా అన్న ఆ మహానుభావుడు నేను అడిగినందుకు ఆ స్వామి నాకిచ్చిన సమాధానము నేను సంతోషించాలో తెలియలేదు, కట్టించుకోనందుకు బాధపడాలో నాకు తెలియలేదండి అసలు. వెంకటేశ్వర తండ్రి అద్భుతాలు, మాటలు అసలు ఎవ్వరం పట్టుకోలేమండి. సముద్రాల మీద చూపువాడు ఆయన. అందరి గురించి మహానుభావుడికి తెలుసు. కాకపోతే మన మానవ ప్రయత్నం అంతేనండి. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి.